రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షుడు పిట్ల నర్సయ్య, కోశాధికారి రొడ్డ పోషయ్య, మత్స్యశాఖ మండల అధ్యక్షుడు నాగారపు దేవేందర్, నాయకులు దండబోయిన లక్ష్మణ్, పిట్ల బాబు, మీను, గోడే రమేష్, ఈరబోయిన బాల దేవయ్య, ఈరబోయిన స్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు గంభీరావుపేట మండల కేంద్రం ముద్రా సంఘంలో మహనీయులు జ్యోతిరావు ఫులే బాపు గారి ఒక వంద తొంభై ఏడవ జయంతి ముద్రాలమందరం కలిసి ఆయన జయంతిని జరుపుకోవడం జరిగింది. అయితే అలాంటి మహనీయులు ముదిరాజ్ అనే నాయకుల్లో ఆయన ఒక అంబేద్కర్కి ఒక గురువైనటువంటి నాయకుడు, ముదిరాజు వంశానికి సంబంధికుడైనటువంటి జ్యోతిరావు ఫులే బాపు గారి జయంతిని ఇవాళ ముద్రా సంఘంలో జరుపుకోవడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాం. ఎందుకంటే అలాంటి మహనీయులను ఎప్పటికప్పుడు నెమరు వేసుకోవడం, ఏదైనా వారి లాంటి మంచి పనుల్లో కొద్దో గొప్ప తోచిన వరకు మంచి పని చేయడంలో ముద్రా సంఘం తప్పకుండా ఇప్పటి నేటి తరం యువత కూడా ముందుండి నడిపిస్తారని కూడా ఆశిస్తున్నాం దేనికైనా. అలాగే ఈ సంవత్సరం కొద్దిగా ఆలస్యమైనందుకు వచ్చే సంవత్సరం కూడా ఒక మంచి మంచి కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే వచ్చే సంవత్సరంలో ఆయనది జయంతిని ముద్రా సంఘం ఆధ్వర్యంన చాలా చక్కగా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. జై జ్యోతిరావు ఫులే,
జై జై ముదిరాజ్,
జై ముదిరాజ్.
జై
సాధిద్దాం, సాధిద్దాం,
జ్యోతిరావు ఫులే ఆశయాలను సాధిద్దాం, జ్యోతిబాపు ఫులే ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం.
జై జ్యోతిరావు ఫులే, జై జ్యోతిరావు ఫులే.